మహేష్ లుక్ మీద ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్. రివేంజ్ తీర్చుకుంటున్నారే. మహేష్ బాబు కొత్త లుక్ మీద ఫ్యాన్స్ సంబరపడుతుంటే మిగిలిన హీరోల అభిమానులు ట్రోలింగ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్లు చేసే ట్రోలింగ్కు మహేష్ ఫ్యాన్స్ కౌంటర్లు వేసే పనిలో ఉన్నారు. ఆదిపురుష్ చిత్రంలో ప్రభాస్ని రాముడిగా చూసి జీసస్ అని ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు మీ హీరో కూడా అదే గెటప్పులో ఉన్నాడంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. దీంతో మళ్లీ ఫ్యాన్ వార్ షురూ అయింది. సూపర్ స్టార్ mahesh babu లుక్ మీద ప్రస్తుతం నెట్టింట్లో చర్చలు జరుగుతున్నాయి. రాజమౌళి మూవీ కోసం మహేష్ బాబు తన మేకోవర్ను మార్చుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే బాడీ పెంచే పనిలో పడ్డాడు. ఆల్రెడీ గుబురు గడ్డం, లాంగ్ హెయిర్తో కనిపిస్తున్నాడు. సోమవారం నాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విరాళానికి సంబంధించిన చెక్ను అందజేశాడు. ఈ క్రమంలో మహేష్ బాబు లుక్ రివీల్ అయింది. ఇందులో మహేష్ బాబు గడ్డం, హెయిర్ స్టైల్ మీద బాగానే చర్చలు జరుగుతున్నాయి. చాలామంది మహేష్ బాబు లుక్స్ అదిరిపోయాయని అన్నారు. కాని సోషల్ మీడియాలో మాత్రం ఫ్యాన్ వార్ ముదిరిపోతోంది. ప్రతిదానికి ట్రోలింగ్ అనేది కామన్ అయిపోయింది. ఒక హీరోని ఇతర హీరోల అభిమానులు ట్రోల్ చేయడం అన్నది ఇప్పుడు కామన్. ఆదిపురుష్ టైంలో మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రభాస్ను రాముడి లుక్ను ట్రోల్ చేశారు. రాముడిలా లేడే, జీసస్లా ఉన్నాడే అంటూ ట్రోలింగ్ చేశారట. నాటి విషయాన్ని గుర్తు చేస్తూ ప్రభాస్ ఫ్యాన్స్ ఇప్పుడు ట్రోలింగ్ చేస్తున్నారు. మా హీరోని ట్రోల్ చేశారు, జీసస్ లుక్లా ఉందని అన్నారు. ఇప్పుడు కర్మ హిట్స్ బ్యాక్ అయింది. మీరు హీరో కూడా అదే లుక్లో కనిపిస్తున్నాడు. రాజమౌళి మీ హీరోతో జీసస్ బయోపిక్ తీస్తున్నాడా అంటూ ట్రోలింగ్ చేస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ కూడా జీసస్ పాత్రలో కనిపించాడు. ఆ సినిమాలోని లుక్ మహేష్ బాబు latest లుక్తో పోల్చుతూ ట్రోల్ చేస్తున్నారు. ఇలా మహేష్ బాబు లుక్ మీద అయితే భిన్న రకాలుగా స్పందన కనిపిస్తోంది. రాజమౌళి తన హీరోలని సినిమా కోసం ఎంత కష్టపెడుతుంటాడో అందరికీ తెలిసిందే. ఇక హీరోలకి స్పెషల్ ట్రైనింగ్స్ కూడా ఇప్పిస్తుంటాడు. మహేష్ బాబుని తనకు కావాల్సిన రీతిలో మల్చుకునేందుకు జక్కన్న బాగానే టైం తీసుకుంటున్నాడు. ఇదే ఏడాదిలో రాజమౌళి మహేష్ బాబు ప్రాజెక్ట్ను ప్రారంభించేలా ఉన్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.